దేవుని వాక్యం లేకపోతే ఏంటి అని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్కు, దేవుడు సైలెంట్ అయిపోతే, ఆయన సత్యవాక్కు గనక వాక్యాన్ని గూర్చినటువంటి క్షామము సంఘంలో ఉంటే అది భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే మన యొక్క భవిష్యత్ తరాలకి అంతా కూడా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు, వారు సొమ్మసిల్లిపోతారు. సో కాబట్టి చర్చ్ అనేది, సంఘము అనేది అలర్ట్ కావాలి. సో పౌలు గారు అన్నారు తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రికలో, తర్వాత ఇంకా అనేక ప్రాంతాల్లో దీని గురించి మాట్లాడాడు. దానియేలు గ్రంథంలో లేదంటే ఏడవ అధ్యాయం అంతట్లో మనం చూడొచ్చు. దినములలో అపాయకరమైన కాలాలు వస్తాయి. ఏంటవి? దుర్బోధలు. అంటే దేవుని సత్యము వ్యాపించకుండా అసత్యమైన, దేవుని పేరట అసత్యము ప్రబలిపో, సత్యము అనేది దొరకదు. వారు ఈ సముద్రం చివరి నుంచి ఆ సముద్రం వరకు వెతుకుతారు, కానీ సత్యం అనేది ఎక్కడో కానీ దొరకదు. కాబట్టి దేవుని ప్రజలు ఏం చేయాలన్నమాట? సత్యం కొరకు ఆరాటపడాలి, సత్యం కొరకు నిలబడాలి. సత్యం గురించి మనం ఆలోచన చేయకపోతే, దేవుని యొక్క సత్యవాక్యము అబద్ధ ప్రవక్తలు రాకుండా మనం జాగ్రత్త పడకపోతే ఎవరికి నష్టం అనమాట? మనతో సరిపోదు, మన తర్వాతి జనరేషన్స్ అబద్ధంలో కూరుకుపోతారు. చూడండి, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినియక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఏంటి, మనం అట్లాంటి కాలాల్లో జీవిస్తున్నాం. వాక్యాన్ని గూర్చినటువంటి క్షామము, మనకి కూడికలు ఎక్కువయ్యాయి, టీవీ ప్రోగ్రామ్స్ ఎక్కువయ్యాయి, ఆన్లైన్ ద్వారా ఇరవై నాలుగు గంటలు మనం ఏదైనా వినొచ్చు. కానీ ఎక్కడ సత్యం ఉంది? వెతకాలి.